రేయ్ అదేరా ఏడు ఉన్నాడు.
ఆ? ఆ? మళ్ళా స్టేషన్ కనిపించేటట్టు.
నిన్నటి నుంచి kiran royal మాట్లాడుతున్న మాటలన్నీ చూస్తున్నారు. దాని కింద ఎన్నో మెసేజ్లు పెడుతున్నారండి, అన్నీ చూస్తున్నాను. ఒక్క స్త్రీ మోసపోయి ఇంత బాధలో ఉండి ఇన్ని సాక్ష్యాలు ముందర పెట్టి పెడుతుంటే ఎలా మనసొచ్చి ఇంత ఘోరంగా మెసేజ్లు పెడుతున్నారు, ఎలా ట్రోల్ చేస్తున్నారు అనేది నాకు చాలా బాధాకరమైన విషయం. అది ఇదే మీ ఇంట్లో జరిగితే మీరు ఒప్పుకుంటారా? మీరు భరిస్తారా? అదే ఒక స్త్రీనే అడుగుతున్నాను, మీ లైఫ్లో ఇలా జరిగితే మీరు ఇలానే కామ్గా ఉండి ఇన్ని సంవత్సరాలు కామ్గా ఉండగలుగుతారా? మీ పిల్లల్ని చంపుతాను అని బెదిరిస్తే ఒక అతను వచ్చి మీరు కామ్గా ఉండగలుగుతారా? అదే మగవాళ్ళు, మిమ్మల్ని కన్నది ఒక తల్లే, మీ భార్య ఒక అమ్మాయి, మీ కూతురు ఉంటుంది, మీ ఇంట్లోనే జరుగుతున్నాయి ఇన్సిడెంట్స్ ఎన్నో ఉంటాయి, బయట కనిపించవు అంతే. మీరు ఇలానే రియాక్ట్ అవుతారా?
మీరు మాట్లాడుతున్నవన్నీ ఎంత దారుణంగా ఉన్నాయో ఒకసారి రీచెక్ చేసుకోండి. నేను ఇన్ని సాక్ష్యాలు చూపించి నేను ఒప్పుకున్నాను, నేను చేసింది పొరపాటని నేను ఒప్పుకున్నాను. నేను నా లైఫ్ నాశనం అయిపోయింది. నేను ఇంత ఓపెన్గా నేను చెప్పినప్పుడు కూడా ఇంత ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు. ఎల్లో మీడియా రకరకాల ఇవి చేస్తున్నారు. చాలా దారుణంగా ఉంది. అతను మాట్లాడిన దానికి ప్రతి దానికి నా దగ్గర ఆన్సర్స్ ఉన్నాయి. అతను మాట్లాడిన విషయాలు దయచేసి ఒక రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఒక స్త్రీని మాట్లాడేటప్పుడు ఆ అమ్మాయి లైఫ్ అసలు ఏంటి, ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకు ఆ అమ్మాయి ఇలా చేయవలసి వచ్చింది అని దయచేసి ఆలోచించండి. ఆలోచించి మెసేజ్ పెట్టండి. మీరు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చేతులెత్తి దండం పెడుతున్నాను, దయచేసి ఆలోచించండి. ఒక క్షణం ఆలోచించి మెసేజ్ అనేది పెట్టండి. ఒక సెకండ్ టైప్ చేస్తే మెసేజ్ వెళ్ళిపోతుందండి. ఆ మెసేజ్ వల్ల ఎదుటి వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఆ మెసేజ్ వల్ల ఇంకా ఎంతమందికి మీరు నెగిటివిటీ అనేది ఇస్తున్నారు అనేది దయచేసి ఆలోచించండి. మంచికి సపోర్ట్ ఉండండి, చెడుకు కాదు. దయచేసి ఎక్కడ అన్యాయం ఉందో అక్కడ నిలబడండి. నిలబడి ఆ అన్యాయాన్ని తరిమి కొట్టండి, సహకరించండి. ఆ అన్యాయం అయిపోయిన స్త్రీలకి అండగా నిలబడండి దయచేసి. లేదా మీ వల్ల కాదా సైలెంట్గా ఉండిపోండి. అంతేగాని ఫోన్లున్నాయి చేతిలో అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మెసేజ్లు మాత్రం దయచేసి పెట్టద్దండి. దయచేసి స్క్రోల్స్ చేయొద్దండి. నోటికొచ్చినట్టు మాట్లాడద్దండి. చేతులెత్తి నమస్కరించి మరీ చెప్తున్నాను. ఇంకా చెప్పాలంటే నిన్న kiran royal మాట్లాడిన ఒక ప్రెస్ మీట్లో అతను మాట్లాడింది చిట్లు అమౌంట్లు ఉన్నాయి 2013లో చుట్టుపక్కల వేసింది చిట్లు, ఆ డబ్బులన్నీ కూడా 2013 నుంచి స్టార్ట్ అయితే ఎప్పుడో 2015లో అన్నీ సెటిల్ అయిపోయాయి అని చెప్పి, ఇలాంటి కిలాడీ లేడీ అని చెప్పి ఎంతో కాలరెగరేసి నా వెంట్రుకు కూడా పీకలేరు అని చెప్పాడు. అదే kiran royal 2023లో నాకు ఎందుకు బాండ్ రాసి ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు నాకు చెక్కులు ఇవ్వాల్సి వచ్చింది అని నేను అడుగుతున్నానండి. మీడియా ముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను దీన్ని. అందుకు సాక్ష్యాలు ఇవి. అతను నిన్న చూపించిన దానికి సాక్ష్యాలు ఇవి. డేట్స్ మీరు చూసినట్టయితే రెండు చెక్కులకి 15/6/2025కి 7 లక్షలు, 15/6/2026కి 8 లక్షలు. 2015లోనే లావాదేవీలన్నీ తీరిపోయి ఉంటే ఈ చెక్కులు నాకు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది kiran royal? నేను కిరణ్ రాయల్ని ప్రశ్నిస్తున్నాను, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది నాకు ఇవి? అలానే ఈ బాండ్లో ఇంత క్లియర్గా డబ్బులు ఇవ్వాలి, నేను నగలు ఇవ్వాలి అని చెప్పి నువ్వు ఎందుకు రాసి ఇవ్వాల్సి వచ్చింది? 2015లో లావాదేవీలు ముగిసి ఉంటే నువ్వు ఇది ఎందుకు ఇచ్చావు నాకు? దీనికి నాకు సమాధానం అనేది కావాలి. అతను నన్ను బెదిరించి వీడియో తీసుకొని అందరికీ ఇప్పుడు ఆ వీడియో ట్రోల్ చేస్తూ నన్ను బ్యాడ్ చేసి ఎంతో హీనంగా నన్ను మాట్లాడుతూ కిలాడి అని నానా రకాలుగా మాట్లాడుతూ చేస్తూ అతను ఇంత నీచానికి దిగజారి చేస్తున్నాడు. 2015 అయిపోతే ఇప్పుడు నాకు ఎందుకు ఇచ్చాడు అనేది మీరు ఎవరైతే కామెంట్ చేశారో ఎల్లో మీడియా మిగతా అందరూ కూడా దీన్ని ఒక్కసారి పరిశీలనలోకి తీసుకోండి. నేను చెప్పింది అబద్ధం అని మీరు నమ్మితే ఇంకా మీ ఇష్టం. సాక్ష్యాలతో కూడా మీ ముందర పెట్టాను. అదేవిధంగా ఇంకొక సాక్ష్యం, మీరు మాట్లాడారు ఇష్టం వచ్చినట్టు అన్నీ. ఒక చిన్న ఉదాహరణ మీకు నేను చూపించాలనుకుంటున్నాను. ఎవరైతే వీడియోలు స్క్రోల్ చేసి ఎన్నెన్నో మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ 27వ తేదీ మాట్లాడిన మాటలు ఇవి.
ఏయ్ ఏడున్నావు?
ఎందుకు కాల్ చేస్తున్నావు?
ఏ నీ అమ్మ ఇందా కాళ్ళు గురించి ఏయ్ మళ్ళీ చేస్తా పెట్టుకో, నువ్వు బిజీగా. హలో ఇందా ఏమన్నావా?
ఎందుకు కాల్ చేస్తున్నావు అన్నా.
నీ ఏయ్ నీ అక్క తెంగ, నువ్వు ఏడున్నావు చెప్పు, వస్తాడా ఇప్పుడు తెలుసుకుంటా. ఈ రోజుతో అయిపోయింది రా. నువ్వు ఏమైనా పిలిస్తే పిలిపించుకో. ఎంఆర్పల్లి పోలీసులు ఫోన్ చేసి రమ్మని చెప్పు, నేను వస్తున్నా. ఏంది ఇది పెద్ద పూక నువ్వు ఏమైనా? ఏంది డబ్బు? నీ కాలు నేను నాకినా, నీ కాలు నేను పట్టుకో. ఏ ఏడ్రా మా ఆఫీస్ తీసుకో రారా పూక అన్నా. రా. ఏ నువ్వు రారా పూక, ఇంటికాడికి రా, లవడే కప్పల్ నా దగ్గర ఉంది అప్పలు రా. హలో ఏంది మీ నీ బాధ? ఏంది నీ కాలు ఏంది?
ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు కిరణ్, ఫస్ట్ నువ్వు ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు అన్నాను.
వస్తున్నా ఇప్పుడు నీ ఇంటికాడికి వస్తున్నా, నువ్వు పిలిపించుకో. నువ్వు.
ఇలా కాల్ చేసి బెదిరించిన ఒక 30 నిమిషాలకంతా తిరిగి నా ఇంటికి వచ్చి డేట్ కూడా చూడండి. నా ఇంటికి వచ్చి మా పెద్ద అబ్బాయితో మాట్లాడి నేను మిద్దె పైన ఉన్నానని తెలిసి మిద్దె పైకి వచ్చి నన్ను కిరాతకంగా కొట్టి మళ్ళీ అతను ఎలా దిగి వెళ్తున్నాడో ఒక్కసారి చూడండి. అందరూ మెసేజ్లు చాలా ఘాటుగా పెట్టారు కదండి, అదే కళ్ళతో చూడండి ఒకసారి. ఇంకా మీకే వదిలేస్తున్నానండి. Thanks.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.